సుభద్రపాలెం అయితే కలుపు తీతకైతే వచ్చామండి. ఈ బేరం తోటలో కలుపు, ఈ మొక్క మొదలని. పొద్దుటే వచ్చామండి, సాయంత్రం వరకు. బాగుంది. పార మటుకు భలే ఉంది, మెత్తగా దిగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఆవిడ ఎలా కలుపు తీస్తుందో. ఆ వయసులో కూడా పనిలోకి అయితే వచ్చి ఎలాగైతే కలుపు తీస్తుంది చూడండి. దేక్కుంటూ మరీ తీసేస్తుంది. మరి అయితే మొత్తం మునాలు ఆడితే కానీ వెళ్ళొద్దన్నారు. చూడండి కలుపు అయితే ఎంత ఉందో. ఆవిడ చూడండి ఇంకా దేకేస్తుంది పట్లు ఇచ్చుకుని. ఈ ప్లాట్ అవుతే కానీ మమ్మల్ని వెళ్ళనివ్వరు రైతులు. మరి మడ అవ్వాలన్నారు కదా, రెండు చేతులతో పీకేస్తుంది ఇక. ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. సాయంత్రం అయిపోయింది. పొద్దుట 7ంటికి వచ్చాము, సాయంత్రం 5:30కి అయితే బయలుదేరాము.
చూడండి మొక్కజొన్న చేను ఎంత బాగుందో. మొక్కజొన్న చేను ఇది. ఇది మొక్కజొన్న చేని, ఇది పూతోట. చూడు మొక్కజొన్న చేను ఎంత బాగుందో చూడండి. మా ఆటో కూడా వచ్చేసింది, వెళ్ళిపోతున్నాము. అదే ఇప్పుడే పూత మీద ఉంది, భలేగా ఉంది. ఇదంతా పుచ్చిపోదే. నెలలో కాయలు కాసేత్తయా?